ఈ నెల పదహైదవ తేదీ సుప్రీంకోర్టు నందు న్యాయమూర్తులు వక్ఫ్ సవరణ బిల్లు చట్టంపై మధ్యంతర ఉత్తర్వులను ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా పేర్కొన్నారు. తమకు సంతృప్తిగా లేకపోయినా స్వాగతిస్తున్నామన్నారు. మైనార్టీల మంచి కోరే ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్నారు. లోక్సభలో, రాజ్యసభలో వైసీపీ ఎంపీలు బిల్లుకు వ్యతిరేకంగా ఓటును వేశారన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న కూటమి పార్టీ నేతలు అనుకూలంగా ఓట్లు వేశారని, వారికి మెజారిటీ ఉండడం చేత బిల్లును పాస్ చేసుకోవడం జరిగిందన్నారు. నేడు కూటమి ప్రభుత్వ నేతలు ముస్లింలకు మంచి చేస్తున్నామని కల్లబొల్లి మాటలు చెప్పడం దారుణంగా ఉందన్నారు. ఈ మేరకు స్థానిక కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మాబున్నిసా మీడియా సమావేశం నిర్వహించి వక్ఫ్ బిల్లు సవరణపై ప్రస్తుత రాజకీయ పరిస్థితులను తెలియజేస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లింలకు శరాఘాతంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ యాక్ట్ గురించి మొన్న పదిహేనవ తేదీ మధ్యంతర ఉత్తర్వులు జస్టిస్ బిఆర్ గవాయ్, ఏజీ మసీహ్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సంతృప్తిగా లేకపోయినా కొంతవరకు మాకు రిలీఫ్ రావడంతో మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాము. మెయిన్గా కంటిన్యూగా మైనార్టీల మంచి కోరే ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం. దీనికి ఎన్నో రకాల ఉదాహరణలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు వచ్చినప్పటి నుంచి లోక్సభలో మా ఎంపీలు అలాగే రాజ్యసభలో వ్యతిరేకించడం జరిగింది. దానికి అగెనెస్ట్గా ఓటేయడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం తన పంతాన్ని తగ్గించుకోవాలని చెప్పేసి వాళ్ళ మెజారిటీ ఉండడం వల్ల బిల్లు పాస్ కావడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం కూడా supportive Waqf board amendment act బిల్లుకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అనుకోండి, కూటమి ప్రభుత్వం అనుకోండి, మళ్ళీ ముస్లింలకు మేము మంచి చేస్తున్నామని చెప్పేసి కల్లిబుల్లి మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధము, అసంబద్ధము అని కూడా మేము మా జగనన్న ఆదేశాల ప్రకారము పిల్లు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వేయడం జరిగింది. దాదాపుగా నూట ఇరవై పైచిలుకు పిల్లులు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు యాక్ట్గా యాక్ట్కు వ్యతిరేకంగా వేయడం జరిగింది. ఈ రకంగా అన్ని రకాలుగా మాకు తోడుగా ఉన్నటువంటి మా జగనన్నను మైనార్టీలు ఎప్పుడు గుండెల్లో పెట్టుకుంటారని మరొకసారి తెలుపుతా ఉన్నాను. మాకు అంటే మైనార్టీలకు ద్రోహం చేస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పక తప్పదు. సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో కానీ స్టేట్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో కానీ ముస్లిమేతరులు ఉండడానికి వీలు లేదని చెప్పేసి దాని మీద కూడా మిశ్రమంగా స్టే ఇవ్వడం జరిగింది. సెంట్రల్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్లో దాదాపుగా ఇరవై రెండు మంది మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్ అందరూ ముస్లిమ్స్ అయి ఉండాలి అని ఇంతకుముందు నిబంధన ఉండింది. ముస్లిమేతరులు కూడా ఉండవచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల ఉండింది. దానికి మెజారిటీ పీపుల్ ముస్లిమ్స్ ఉంటే సరిపోతుంది, మంచి చేసేటప్పుడు కొంతమంది అయినా ఉండొచ్చు అని చెప్పేసి కోర్టు గౌరవ కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు మందిలో నలుగురు హిందువులను, మ్యాక్సిమం నలుగురు హిందువులను ఉంచే రకంగా, అలాగే స్టేట్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ పదకొండు మంది ఉంటారు. ఆ పదకొండు మందిలో పదకొండు మందిలో ముగ్గురు ముస్లిమేతరులు ఉండవచ్చు అనే రకంగా కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది మాకు కొంత ఇబ్బందికరమైన అయినా మేము దాన్ని కూడా స్వాగతిస్తూ ఉన్నాము. వక్ఫ్ బోర్డుకు సంబంధించింది తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తులు పరిరక్షించడానికి సీఈఓలను ముస్లింలే కాకుండా ఎవరైనా ఉండవచ్చు అని చెప్పేసి ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ చేయడం జరిగింది. దానికి కూడా విరుద్ధంగా సీఈఓలు సాధ్యమైనంత వరకు ముస్లింలనే ఉంచాలి, వీలు లేని పరిస్థితుల్లో మాత్రమే ముస్లిమేతరులను ఉంచాలని చెప్పేసి మాకు సపోర్టుగా ఒక టెంపరరీ స్టే ఇవ్వడం జరిగింది. ఈ విషయాలు కాకుండా దాదాపుగా నలభై నాలుగు అమెండ్మెంట్స్ మీద మేము కోర్టుకు పోవడం జరిగింది. ఇదైతే కేవలము స్టేలోనే ఉంది. అల్లా దయ వల్ల మాకు సుప్రీంకోర్టులో ముస్లింలకు సపోర్టుగా అన్ని రకాలుగా వక్ఫ్ బోర్డుది జడ్జిమెంట్ వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే మా జగనన్న ఎప్పటి నుంచైనా సరే మొదటి నుంచి కూడా ముస్లింలకు దగ్గరగా ముస్లింల మంచి కోసము పాటుపడిన వ్యక్తి. అందుకు ఎన్నో కోకొల్లమైన ఉదాహరణలు ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వము కల్లిబొల్లి మాటలు చెప్పి వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ ముస్లింలకు వ్యతిరేకంగా ఓటు వేసి మళ్ళీ ఈరోజు మేము చంద్రబాబు నాయుడు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వచ్చింది అని చెప్పడము ఎంత హాస్యాస్పదమో ఆశ్చర్యం వేస్తూ ఉంది. సుప్రీంకోర్టులో నుంచి వచ్చిన జడ్జిమెంటుకు చంద్రబాబు నాయుడు విఘ్నత ఏముంటుందో, లే ఇంకొకరి విఘ్నత ఏముంటుందో, వాళ్ళ టాలెంట్ ఏముంటుందో నాకేం అర్థం కావట్లేదు. సుప్రీంకోర్టు నుంచి వచ్చిన జడ్జిమెంట్ ఇది. అల్లా దయ వల్ల నేను మరొక్కసారి ఏం ఆశిస్తూ ఉన్నానంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్లో ఉన్నటువంటి అన్నిటికీ మా వక్ఫ్ బోర్డ్ ఆస్తులన్నీ పరిరక్షించబడతాయని, మాకు అనుకూలంగా జడ్జిమెంట్ వస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. మేమెప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఉంటాము. జగన్మోహన్ రెడ్డి మా మైనార్టీలతో కలిసి ఉంటాడని చెప్పేసి ఉంటాడని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాము. అలాగే మైనార్టీ ప్రజలు అందరూ వాస్తవ పరిస్థితులు తెలుసుకొని మా జగనన్నతోనే ఉండాలని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే కొంతమంది నాయకులు ఏమంటా ఉన్నారు, పరీక్షలు జరుగుతూ ఉన్నాయి, ఇబ్బంది పెట్టారు అని చెప్పారు. పరీక్షలు ప్రెమిసెస్ ఎక్కడ, మేము పోయి విజిట్ చేసింది ఎక్కడ, అది కూడా తెలియదా మీకు? అంటే ఒకటి. ఇంకొక వ్యక్తి ఏం చేశాడంటే నంద్యాల మెడికల్ కాలేజీ ఎక్కడికి పోదు, ఖచ్చితంగా ఇది ఉంటుంది, దీన్ని పీపీ మోడ్లో తీసుకోపోమని చెప్పారు. మేము అదే ఆశిస్తూ ఉన్నాం. మీ home minister Vangalapudi Anitha power point presentation ఇచ్చింది, ఒక్కసారి అది చూడండి.
ఏం చెప్తా ఉన్నారు? మీరు హోమ్ మినిస్టర్కి అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నారా, లేకుంటే హోమ్ మినిస్టర్ మీకు అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నారు? ఎక్కడైతే మేము సెల్ఫీలు దిగామో, మేము ఎక్కడైతే ఫోటోలు దిగినామో అక్కడ ప్రజలు పరీక్షలు రాస్తూ ఉన్నారు. ఎంత డిస్టెన్స్లో ఎంత డిస్టెన్స్గా ఉంది. మేము విద్యార్థులకందరికీ నంద్యాలలో అందరూ బాగా చదువుకొని మంచి మార్కులు రావాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. వాళ్ళకి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు మేము ఇస్తాము. ఇంకొక విషయం మీ ద్వారా చెప్పాలా, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాను. నంద్యాల మెడికల్ కాలేజు అన్ని రకాలుగా ఆ దేవుని దయ వల్ల ఉత్తమంగా ఉంది. ఫస్ట్ టైమే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఘనత నంద్యాల మెడికల్ కాలేజీకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఐసీఎంఆర్లో in international council of medical రీసెర్చ్లో select అయిన వ్యక్తులు నలుగురు విద్యార్థులు నంద్యాల నుంచి ఉన్నారు. ఇండియా లెవెల్లో పది పదిహేను కాలేజీలు సెలెక్ట్ అవుతాయి, అందులో నంద్యాల కాలేజీ కూడా ఉంది. సో అటువంటి మంచి కాలేజీని వీళ్ళు తీసేయాలనుకుంటా ఉన్నారు. మేము ఎప్పుడు విద్యార్థులతో ఉంటాము. ప్రైవేటీకరణకు, పీపీపీ మోడుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని వాళ్ళు ఒకసారి తెలుసు.
మనందరికీ తెలుసు, కొంత కొన్ని రోజుల కిందటి నుంచి ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు కోసం ఎంతో మంది నాయకులు కలిసి పోరాడడం జరుగుతుంది. నాయకులు, ప్రజలు, ముస్లిం సోదరులందరూ కలిసి ఈ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా కోర్టులో కానీ అప్పీల్ చేయడం జరిగింది. అలాగే దేశ నలుమూల నుంచి కానీ ఎంతో మంది ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్స్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు ఆ అల్లా దయ వల్ల స్టే ముస్లిం సోదరులకు అనుకూలంగా వక్ఫ్ బోర్డు ఎలాంటి వాళ్ళకు కాకుండా మన కోర్టు స్టే ఇవ్వడం జరిగింది. కానీ రాబోయే కాలంలో మాకు అనుకూలంగా జడ్జిమెంట్ రావాలని మరి మరి కోరుకుంటున్నాము. అలాగే మనకందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వముకి సపోర్టుగా రాష్ట్ర ప్రభుత్వం కానీ ముస్లింల హక్కుల్ని క్షీణిస్తూ ఈ అమెండ్మెంట్ బిల్లుకి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ జగనన్న మా ముస్లిమ్స్తో నిల్ మాకు అండగా నిలబడి ప్రతి చోట మాకు వెన్నంటూ ఉంటూ ఈ పోరాటంలో మా అండగా నిలిచినందుకు మరి మరి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ వక్ఫ్ బోర్డు బిల్ చట్ట ప్రకారము మా ఆస్తులను మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఎంత దూరమైనా పోరాడతాము. అలాగే ఆ అల్లా దయ వల్ల రాబోయే కాలంలో మాకు అనుకూలంగా జడ్జిమెంట్ వస్తుందని కానీ ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తాత్కాలిక తీర్పు కూడా వచ్చింది వక్ఫ్ బోర్డు గురించి. అందులో కేవలం మూడు అంశాలపైనే సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ యాక్ట్లో, ఆ చట్టంలో ఇంకా హానికరమైన, అంటే వక్ఫ్ బోర్డ్ని నాశనం చేసే స్టే పాయింట్స్ ఇంకా చాలా ఉన్నాయి. దానిపై ఇంకా స్టే రాలేదు. దీనికోసమే ముస్లిం పర్సనల్ లా బోర్డు కూడా నిరాశగా ఉంది. కాకపోతే ఇది తాత్కాలికమైన స్టే కాబట్టి మాకు న్యాయం పైన, చట్టం పైన నమ్మకం ఉంది. ఇంకా ఇంటీరియం స్టే కాబట్టి పూర్తి స్టే వస్తుందని కూడా మేము ఆశిస్తున్నాం సుప్రీంకోర్టు నుంచి. రాబోయే రోజుల్లో కూడా ముస్లిం పర్సనల్ లా బోర్డు తరపు నుండి ఇంకా రెండో దశ ఉద్యమం కూడా చేపడతామని కూడా వాళ్ళు తెలియజేశారు. నవంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదులో రామ్దేవ్ మైదానంలో కూడా ఒక పెద్ద ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి రెండో దశలో కూడా ర్యాలీలు, ధర్నాలు కూడా చేపడతామని కూడా తెలియజేస్తున్నాము. ఇది కేవలం తాత్కాలికమైన స్టేనే, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. దానిపైన కూడా సుప్రీంకోర్టు నుంచి మాకు నమ్మకం ఉంది, దానిపైన కూడా స్టే విధిస్తారు. దీనికి వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి కూడా జగనన్న గారు కూడా కోర్టులో పిల్ వేశారు. మా మా పార్టీ తరపున కూడా మేము దాని గురించి పోరాడతాము. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏదైతే మనకు చెప్తుందో వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి మాలాంటి యువకులు ముస్లింలంతా దాన్ని ఫాలో అవుతూ మేము కూడా ఉద్యమంలో పాల్గొంటామని తెలియజేస్తున్నాం.